Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, ముసలావిడని కూడా చూడకుండా నోట్లో గుడ్డలు కుక్కి, అది కూడా మహిళ. చిచి, ముసలావిడని చూడకుండా ఏదో పిచ్చి పని ఏదో చేశారంటే ఏంటో చూద్దాం. విజయనగరం జిల్లాలో మాజీ వాలంటీర్ చేసిన నిర్వాహకం ఆలస్యంగా వెలుగులోకి చూసింది. విజయనగరం జిల్లా బాడంగి మండలం ముగడ గ్రామంలో స్వాతి అనే మాజీ వాలంటీర్ ఓ వృద్ధురాల నుంచి బంగారం కాజేసింది. ఓ నీ అమ్మ, మాజీ వాలంటీర్ ఒక్కసారి జై కొట్టండి, జూమ్ పెట్టి జై జగన్ అన్న అని. అన్న నువ్వు పెట్టిన అన్న కదా చూడు జగన్, నువ్వు పెట్టిన వాలంటీర్లే మాజీ వాలంటీర్లు ఇంటికి వెళ్ళి మరీ దొంగతనం చేశారంట. ఒంటరిగా ఉన్న వృద్ధురాలి నోట్లో గుడ్డలు కుక్కి 3 తులాల బంగారం కాజేసిందంట. నీ అమ్మ, 3 తులాల బంగారం కాజేసిందంట. అయితే విషయం పోలీసుల దాకా వెళ్ళడంతో చిక్కుల్లో పడింది. ఈ విషయం పోలీసులోకి వెళ్ళిందంట. సమాజంలో రోజు రోజుకు నేరాలు పెరిగిపోతున్నాయి. ఎవరిని పూర్తిగా నమ్మే పరిస్థితి లేకుండా పోయింది. విజయనగరం జిల్లాలో గతంలో వాలంటీర్గా పనిచేసిన యువతి చేసిన నేరం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గతంలో ఈవిడ వాలంటీర్గా చేసిందంట విజయనగరంలో. తాను చేసిన తప్పుకు ఎవరికి తెలియదని ఆ యువతి భావించింది. అయితే అనుకోకుండా సీన్ రివర్స్ కావడంతో పోలీస్ స్టేషన్ పాలైంది. ఈవిడ తప్పు చేసింది, బొచ్చు నన్ను ఎవరు పీకుతారు అనుకుంది, బట్ దొరికిపోయింది. ఇప్పుడు అందరి ముందు దోషిగా నిలబడిందంట పాపం. విజయనగరం జిల్లా బాడంగి మండలం ముగడ అనే గ్రామంలో అచ్చమ్మ వృద్ధురాలు ఒంటరిగా నివసిస్తుంది. అయ్యో అచ్చమ్మనే వృద్ధురాల దగ్గర కొట్టేసిందంట. ఇదే గ్రామంలో స్వాతి అనే యువతి గతంలో వాలంటీర్గా పనిచేసింది అనాలి, చేశారు కాదు, ఎందుకంటే దొంగ కాబట్టి. అనంతరం రాజీనామా చేశారు. అయితే వాలంటీర్గా పనిచేసిన సమయంలో ఏర్పడిన చనువుతో స్వాతి ముసలావిడాన్ని చూడకుండా దారుణానికి పాల్పడింది. అచ్చమ్మ ఒంటరిగా ఉన్న విషయం తెలిసిన స్వాతి ఆమె దగ్గరలో ఉన్న బంగారం మీద కన్నేసింది. ఓరి అమ్మ, ఇప్పుడు ఈ ముసలావిడ ఒంటరిగా ఉంటుంది కదా, సో చనువు పెరిగింది. ఈ క్రమంలో ఏదో రకంగా బంగారం కొట్టదాన్ని ప్లాన్ వేసింది. ఒకరోజు దాన్ని కాజేసేందుకు స్వాతికి ఛాన్స్ వచ్చింది. ఒకరోజు అచ్చమ్మ ఇంట్లోకి వెళ్ళిన స్వాతి చుట్టుపక్కల ఎవరు లేని విషయాన్ని గమనించింది. ఇక అదే అదునుగా అచ్చమ్మ నోట్లో గుడ్డలు కుక్కి అచ్చమ్మ దగ్గరున్న 3 తులాల బంగారం దోచుకెళ్ళింది. ఎవరు లేని సమయంలో, ఆవిడ ఒంటరిగా ఉన్న సమయంలో చూసి నోట్లో గుడ్డలు కుక్కి 3 తులాల బంగారం కొట్టేసిందంటే స్వాతి అనే వాలంటీర్, మాజీ వాలంటీర్ విజయనగరం జిల్లాలో. అచ్చమ్మ స్పృహ తప్పిపోవడంతో చనిపోయిందని భావించింది. దీంతో బంగారం తీసుకుని అక్కడి నుంచి ఉడాయించింది. ఆవిడ స్పృహ తప్పి పడిపోయింది, బట్ చనిపోయింది అనుకుంటా, సో తీసుకుని జంప్ అంట. అయితే తర్వాత కాసేపటికి మెలకువ వచ్చిన అచ్చమ్మ జరిగిన దారుణాన్ని గుర్తించింది. ఇంట్లోని బంగారం దోచుకెళ్లిన సంగతిని స్థానికులు తెలియజేయగా వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. తర్వాత ఆవిడకి మెలకు రావడంతో పక్కన వాళ్ళకి చెప్పిందంట. సో వాళ్ళందరూ కలిసి పోలీసులకు సమాచారం ఇచ్చారంట. అయితే వృద్ధురాలు చనిపోయిందని అక్కడి నుంచి ఉడాయించిన స్వాతి అచ్చమ్మ బతికి ఉందని తెలుసుకుని షాక్ గురైంది. యాక్చువల్గా బతికి ఉన్న విషయాన్ని షాక్ గురైంది స్వాతి. యాక్చువల్గా చనిపోయింది అనుకున్నాం కదా. ఇక విషయం పోలీసుల వరకు చేరడంతో భయపడిపోయింది. పోలీస్ స్టేషన్ నుంచి పిలుపు రావడంతో స్టేషన్కి వెళ్ళిన స్వాతి తను దొంగతనం చేయలేదని తొలుత బకాయించింది. అయితే పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో చివరకు చేసిన తప్పు ఒప్పుకుంది. ఫస్ట్ నేను చేయలేదు, ఎలా నేను చేయడం ఏంటి, నేను ఆడతాను అన్ని ఇలా ఎంచుకుని ఉంటున్నాను, బట్ వాళ్ళు తనదైన వాళ్ళైన శైలిలో చెప్పడంతో ఒప్పుకుందంట తప్పు. బంగారం తానే తీసుకున్నట్లు అంగీకరించిన స్వాతి తిరిగి ఇచ్చేసేందుకు అంగీకరించింది. ఆ రకంగా వృద్ధులా చనిపోయిందని బంగారం తోడించిన స్వాతి బండారం సీన్ రివర్స్ కావడంతో అందరికీ తెలిసిపోయింది. మొత్తానికి ఏంటంటే ఓ మాజీ వాలంటీర్ ఒక ముసలావిడ ఇంట్లోకి వెళ్ళి ఎవరు లేని సమయంలో నోట్లో గుడ్డ కుక్కి 3 తులాల బంగారం కొట్టేసిందంట. అదే మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్, వ్యక్తులు, వ్యవహారాలు, ఈ వాలంటీర్ వ్యవస్థ.
పిచ్చి పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండి శుభ్రంగా కష్టపడి పనిచేసుకుని విలువైన జీవితాన్ని అలా నాశనం చేసుకోకండి. ఎవరైనా సరే కష్టే ఫలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. పోలీసులు కేసు నమోదు చేయండి, ఎంతటి వాడినా సరే వదిలిపెట్టకండి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.